చిత్తూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో 72వ అఖిల భారత సహకార వారోత్సవాలను సీఈఓ శంకర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యాలయ ఆవరణలో జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల నవంబర్ 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు సహకార సంఘాల వారోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది ఆత్మనిర్భర్ భారత్ అనే నినాదంతో సహకార సంఘాలు పనిచేస్తాయన్నారు. అన్ని బ్యాంకుల్లో ప్రతి సేవలు డిజిటలైజేషన్ ద్వారా జరుగుతుందన్నారు. దీని ద్వారా ఆర్థిక లావాదేవీలతో పాటు బ్యాంకు వినియోగదారులకు, రైతులకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్సిఓ వెంకటరమణ, బ్యాంక్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తేదీ నుంచి 20వ తేదీ వరకు జరుగుతుంది. దీని ప్రధాన థీమ్ వచ్చి ఆల్రెడీ ఆత్మనిర్భర్ భారత్ సాధకాలుగా సహకార సంఘాలు పనిచేస్తాయి. దాని థీమ్ ప్రధాన థీమ్. ప్లస్ ఈ రోజు ప్రధానమైనటువంటి 14వ తేదీ ఉంది. మొదటిది ఆపరేషనల్ ఎఫిషియన్సీని డిజిటలైజేషన్ ద్వారా ఆపరేషనల్ ఎఫిషియన్సీస్ పెంచడము ప్రధాన కర్తవ్యము. ఆల్రెడీ సహకార బ్యాంకులన్నీ ఆ దిశగా 2012వ సంవత్సరం నుంచి మొదలైంది కాబట్టి సహకార సంఘాలు రైతులకు అతి చేరువలో ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఆ విధంగా డిజిటలైజేషన్ దగ్గరికి తీసుకెళ్లి అన్ని రకాల సేవలు రైతులకు అందించాలి. మరియు మహిళలకి, యువశక్తికి వీటన్నిటిని కూడా సహకార సంఘాల బలోపేతానికి మరియు సహకార సంఘ ఈ సహకార సేవల్ని విస్తృతపరచాలనే ఉద్దేశంతో మనము ఈ సంవత్సరం థీముగా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో దీన్ని అందరూ దీన్ని సహకార సంఘాలను ఉపయోగించుకొని మంచి సేవలు పొందాలి, మరి మంచి సేవలను అందరికీ ఇవ్వాలి, రైతులకు మరియు ఖాతాదారులకు అనేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చట్టం అనేటువంటిది ఒకటి ఏర్పాటు కావడం జరిగిందనమాట. ఆ తర్వాత కాలంలో 1912 ఆ తర్వాత అనేక రకాల చట్టాలు తీసుకురావడం మారుతూ మారుతూ 1964, 1995, ఆ తర్వాత ఈ మధ్య జాతీయ సహకారానికి సంబంధించిన ఒక విధానం కూడా రూపొందించారు. ఇవన్నీ చేస్తూ మనకు ఒక కొత్త శాఖ అనేటువంటి దాన్ని 2021లో సహకారానికే ఒక శాఖను కేంద్ర ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ నుంచి ఒక కొత్త శాఖను that home minister గారు అమిత్ షా గారి ఆధ్వర్యంలో కొత్త శాఖ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసిన తర్వాత భారతదేశంలో ఈ ఉద్యమం అనేటువంటిది మూడు పూలు ఆరు కాయలుగా పోతూ ముందుకెళ్తూ అనేక రకాలైనటువంటి అంటే కొత్త కొత్త వరవడులకు శ్రీకారం చుడుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంతకుముందే బ్యాంక్ ఎంప్లాయీ గారు చెప్పినారు, యాక్చువల్గా చాలా వరకు మనకు డిజిటలైజేషన్, ఆ డిజిటలైజేషన్ జరిగితే వచ్చేటటువంటి లాభాల్లో మొట్టమొదటి లాభం ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ వస్తుంది, దాంతోపాటు అవినీతి బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతోనే మన రాష్ట్రంలో ముఖ్యంగా మన జిల్లాలో కూడా ఉన్నటువంటి 37 సంఘాల్లో కూడా ఆ డిజిటలైజేషన్ కార్యక్రమం మనం ముగించాం. కాబట్టి మనకు ఇప్పుడు ఏం జరుగుతుందో, ఆ పిఎస్సిఎస్ లో ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది. లేకుంటే మనకు వాళ్ళు చెప్పిందే శాసనం. బట్ దానివల్ల ఏం జరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ జరుగుతుంది, దాంతోపాటు అవినీతి బాగా తగ్గుతుంది, పొలిటిషియన్స్ యొక్క ఒత్తిడి కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
ఇంకోటి, ప్రపంచం అంతా ఈరోజు అంటే యాక్చువల్గా మనకు సాధారణంగా వ్యవస్థలు మూడు రకాలుగా ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ అటువంటిది మిగిలిన అన్ని వ్యవస్థలను ప్రోత్సహిస్తూ ఉంటుంది, మిగిలినటువంటి వ్యవస్థలు అనేటువంటి వాటిని ఒకసారి బలపరుస్తుంది, ఒకసారి దాన్ని కిందికి లాగడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సాధారణంగా ఆర్థిక వ్యవస్థలు మనకు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అటువంటి ప్రపంచాన్ని ఏలినటువంటి వ్యవస్థ. అంటే ఆ పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థలో ఏం చేస్తారంటే వచ్చినటువంటి అంటే కొంతమంది పెట్టుబడిదారులు ఉంటారు, పెట్టుబడి పెడతారు, వచ్చినటువంటి లాభాలను వాళ్ళ సొంతానికి వాళ్ళ అవసరాలకు మాత్రమే వాడుకోవడం జరుగుతుంది. అది ఇప్పటికి కూడా ఉంది. అయినప్పటికీ వెస్ట్రన్ కంట్రీస్లో మాత్రమే, అంటే పశ్చిమ ప్రపంచంలో మాత్రమే ఉంది. తద్వారా లాభాలు అటువంటి వాళ్ళు మాత్రమే పంచుకోవడం, ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కొంతమంది వ్యక్తుల చేతిలో కేంద్రీకృతం అవుతుందనే ఉద్దేశంతో తర్వాత తర్వాత 56 ఆ ప్రాంతంలో ఈస్టర్న్ వరల్డ్ లో ఉన్నటువంటి రష్యా, చైనా లాంటి ప్రపంచ దేశాలు ఏం చేశాయంటే సామ్యవాద ఆర్థిక వ్యవస్థ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక కొత్త ఆర్థిక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఆ సామ్యవాద ఆర్థిక వ్యవస్థలు ఏం చేస్తారు అంటే ప్రభుత్వమే పెట్టుబడి పెడుతుంది, వచ్చినటువంటి లాభాలను తనకు అవకాశం ఉన్నంత మేరకు ప్రజలకు మళ్ళా పంచడానికి ప్రయత్నం చేస్తుంది. మన భారతదేశంలో మన నెహ్రూ గారు అంటే మొట్టమొదటి ప్రధాని చాచా నెహ్రూ గారు ఏం చేశారంటే మన భారతదేశంలో పెట్టుబడిదారులు లేరు అట్లని చెప్పి సామ్యవాదం చేయడానికి, అంటే సామ్యవాదం అంటే పెట్టుబడి పెట్టడానికి, ప్రభుత్వం పెట్టడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి రెండు రకాల వ్యవస్థలు అంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. అదే అంటే ప్రైవేటు వ్యక్తి బిజినెస్ చేస్తాడు, అదేవిధంగా ప్రభుత్వం కూడా బిజినెస్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, bus, private bus, public bus, ఇట్లా ప్రతి రంగంలో కూడా ఎవరుంటారు? ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఆయన భావించారు.